సామెతలు 3వ అధ్యాయము 6, 7, 8, 9 వచనాలని చదువుకుందాం. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును. నేను జ్ఞానిని కదా అని నీవు అనుకొనవద్దు. యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టుము. అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును, నీ ఎముకలకు సత్తువయు కలుగును. నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును, నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుము. అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా నుండును. నీ గానుగలో నుండి కొత్త ద్రాక్షారసము పైకి పొరలి పారును. Amen. Hallelujah. Praise the Lord. ఇక్కడ మనము చూసినట్లయితే మన ప్రవర్తన దేవుని యొక్క ఆజ్ఞలకి అనుసంధానంగా ఆయన అధికారమునకి లోబడి నడుచుకోవాలని దేవుడు మనందరితో మాట్లాడుతూ ఉన్నాడు. మరి అప్పుడు నీ త్రోవలు సరళముగా ఉంటాయి అంట. నీవు దేవుని మాట విని దేవుని యొక్క అధికారమునకి ఒప్పుకున్నట్లయితే నీ వెళ్ళే మార్గము నీకు చక్కగా దేవుడే బోధించి నిన్ను నడిపిస్తాడు అంట. హల్లెలూయా. మరి ఈరోజు దేవుని యొక్క మాటలకి మనము లోబడకుండా, దేవుని యొక్క మార్గంలో నడవకుండా మరి మనకి నచ్చినటువంటి జీవితాన్ని జీవిస్తున్నప్పుడు మన త్రోవలు ఎన్నో కష్టాలు, ఎన్నో ఇరుకులు, ఇబ్బందులు వస్తూ ఉంటాయి. కాబట్టి దేవుడు ఇంకో మాట కూడా అంటాడు కదా, నీకు ఉపదేశము చేసి నీవు నడవవలసిన త్రోవలో నేను నిన్ను నడిపించెదను అంటాడు. హల్లెలూయా. మనం ఏ మార్గంలో నడవాలో, ఏ త్రోవలో నడవాలో దేవుడే నడిపిస్తాను అని చేయిస్తూ ఉన్నాడు. కానీ నేను జ్ఞానిని కదా అని అనుకొని త్రోవ తప్పిపోయాడు. దేవుడు వాక్యము, దేవుడి మాట మనం విని ఆయన త్రోవలో నడుచుకుంటే మన దేహానికి ఆరోగ్యం ఉంటుందంట. వాక్యము మన దేహానికే కాదు, మన ఆత్మకే కాదు, మన దేహానికి కూడా శక్తినిస్తుంది, ఆరోగ్యం ఇస్తుంది. మన ఎముకలకి సత్తువని దేవుని యొక్క వాక్యము కలిగిస్తుంది అంట. హల్లెలూయా. మరి నీ రాబడి అంతట్లో ప్రథమ ఫలము, నీ ఆస్తిలో భాగమును ఇచ్చి దేవుణ్ణి ఘనపరచాలి అంట. హల్లెలూయా. మరి దేవుడు నిన్ను నీవు దేవుణ్ణి ఘనపరిస్తేనే దేవుడు నిన్ను ఘనపరుస్తాడు కదా. వాక్యము సత్యమైనది. వాక్యాన్ని మనము దాచి ఉంచలేం కదా అండి. ఇక్కడ దేవుడు ఈ విధంగా మరి చెప్పి ఉన్నాడు, ఈరోజు నీకు కలిగి ఉన్నదంతయు దేవుడి వలన కలిగి ఉన్నది కనుక నీవు దేవుణ్ణి, దేవుని పనికి మరి సహాయకురాలుగా ఉన్నట్లయితే దేవుణ్ణి నీవు ఘనపరిచిన దానిగా ఉంటావంట. మరి నీ ఆస్తిలో భాగము ఇచ్చి దేవుణ్ణి ఘనపరచుము అంటాడు కదండి. అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా నుండును, నీ గానుగలో నుండి కొత్త ద్రాక్షరసము పొరలి పారును. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుడికి నీవు ఎంత ఇస్తావో అంతకు డబలు దేవుడు నిన్ను దీవిస్తాడంట. పొట్టి జక్కయ్య యేసుప్రభుని చూడాలి అని మేడి చెట్టెక్కి యేసుప్రభుని చూడాలి అని యేసుప్రభుని చూస్తాడు. యేసుప్రభు పొట్టి జక్కయ్యలో ఉన్న ఆశని కనిపెట్టి తన ఇంటికి వెళ్తాడు. తన ఇంటికి వెళ్ళినప్పుడు పొట్టి జక్కయ్య మరి ఏం చేస్తాడు? తన ఆస్తిలో సగం ఇచ్చి యేసుప్రభుని అక్కడ ఘనపరుస్తాడు. అప్పుడు ఆ ఇంటికి ఏమి వచ్చిందంట? రక్షణ వచ్చి ఉందంట. యేసుప్రభు ఆ ఇంటిలో అడుగు పెట్టగానే ఆ కుటుంబానికి రక్షణ వచ్చి ఉన్నదంట. హల్లెలూయా. పొట్టి జక్కయ్య అక్కడ యేసుప్రభుని, దేవుణ్ణి ఘనపరిచి ఉన్నాడు. మరి పేద విధవరాలు కూడా దేవుణ్ణి ఘనపరిచి ఉంది. తనకున్న దాంట్లో ఒక్క రూపాయిని పేద విధవరాలు దేవునికి ఇచ్చింది. హల్లెలూయా. ఈరోజు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉండాలి, నీ కుటుంబంలో నీ గిన్నె నిండి పొర్లి పోవాలి అనంటే మొదటగా నీవు దేవుణ్ణి ఘనపరచాలి. నీ జీవితంతో నీవు చేస్తున్న ప్రతి పనిలో దేవునికి కృతజ్ఞురాలువై ఉండాలి, అనుసరించాలి. హల్లెలూయా. మరి మొదటగా మనము ఈరోజు నేర్చుకోవాల్సింది ఏంటంటే, నీ ప్రవర్తన అంతటిలో దేవుని అధికారమునకి నీవు లోబడాలి. దేవుడు ఏ అధికారం ఇచ్చాడు మనకి? ఏ ఆజ్ఞల్ని ఇచ్చాడు? దేవుడు మనకి సమస్తాన్ని ఇచ్చి ఉన్నాడు. కానీ ఆయన చెప్పినటువంటి ఆజ్ఞలు 10 ఆజ్ఞల్ని యేసుక్రీస్తు ప్రభు 2 ఆజ్ఞలుగా చేసి ఉన్నాడు. ఆయన కట్టడల్ని, ఆయన ఆజ్ఞల్ని మనము అనుసరించి నడుచుకోవాలి. దేవుని యందు భయభక్తులు కలిగి నడుచుకోవాలి. మనుషుల ముందు మంచితనంగా ప్రవర్తించడం కాదు, కానీ ఎక్కడున్నా, ఏ స్థలంలో ఉన్నా నేను చేసే పని దేవుడు చూస్తున్నాడు, నేను మాట్లాడే మాట దేవుడు వింటున్నాడు, నన్ను దేవుడు గమనిస్తున్నాడనే దేవుని పట్ల నీకు భయము కలిగి నీ ప్రవర్తన సరిచేసుకున్నట్లయితే దేవుడు నీకు ఆరోగ్యము ఇస్తాడంట. నీ ఎముకలకు సత్తువయు నీ దేహముకు ఆరోగ్యము కలుగుతుంది అంట. హల్లెలూయా, ప్రైజ్ the lord. రెండోదిగా మనం చూసినట్లయితే మరి నీ రాబడి అంతటిలో దేవునికి దశమ భాగము ఇవ్వాలి అనేది అది రూల్ కాబట్టి అది ఖచ్చితంగా ఇవ్వాలి. అది నీవు దేవుణ్ణి ఘనపరిచిన దానిగా ఉంటావు. దేవుడు నీకు ఇచ్చినటువంటి ఉద్యోగము, నీకు ఇచ్చినటువంటి జీవితము, మరి ఆయన కృప లేకపోతే ఈరోజు నీవున్న స్థితిలో నీవు ఉండేదాని కాదు. కాబట్టి ధర్మశాస్త్రం ప్రకారము దశమ భాగము ఇవ్వాలి. కనుక దేవునికి ఇచ్చినట్లయితే నీ రాబడి అంతటిలో దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు అంట, దీవిస్తాడు అంట. నీవు ఇచ్చేదానిగానే దేవుడు నిన్ను నిలబెట్టుకుంటాడు అంట. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుడు ఇచ్చిన వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.